హలో ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో నిఖిల్ కావ్య జంటగా నటిస్తున్నప్పటి నుంచి ఈ సీరియల్లో ఏ న్యూస్ వచ్చినా సరే అది వైరల్గా మారిపోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తమ నటనతో ప్రత్యేక గుర్తింపునంటూ తెచ్చుకుంటున్నారు. బాలరాజు కూడా ఈ సీరియల్తో ఎంతో గుర్తింపునంటూ తెచ్చుకున్నాడు. అయితే ఈ సీరియల్లో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా గీతూ రాయల్ ఎంట్రీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో తన క్యారెక్టర్ ఎంతగానో ఉంటుందంటూ గీతూ రాయల్ అయితే చాలా ఊహించుకుందంట. కానీ తాను ఊహించిన విధంగా క్యారెక్టర్ లేదంటూ గీతూ రాయల్ అయితే చాలా డిసప్పాయింట్గా ఫీల్ అయింది. ఏదో ఒక సీరియల్లో నటించాలని నాకు చాలా రోజులుగా ఉంది, కానీ రాక రాక వచ్చిన ఈ అవకాశం మాత్రం నన్ను హ్యాపీగా అయితే పరచలేదు, అన్హ్యాపీనే ఇచ్చింది ఈ సీరియల్ అంటూ గీతూ రాయల్ అయితే తన లేటెస్ట్ బ్లాగ్లో అయితే చెప్పడం జరిగింది. అలాగే నిఖిల్ గురించి కూడా కొన్ని మాటలు అయితే చెప్పడం జరిగింది. నిఖిల్ అయితే సూపర్ యాక్టర్, అలాగే మంచి మనసున్న వ్యక్తి. ఏ డైలాగ్ అయినా సరే ఒక్క నిమిషంలో చెప్పేస్తాడు. అలాగే యాక్టింగ్ కూడా ఇరగదీసేస్తాడనే చెప్పవచ్చు. కొన్ని ఎమోషనల్ సీన్స్ని అయితే నిఖిల్ చేసినట్టుగా ఎవరూ చేయరేమో అంటూ గీతు రాయల్ అయితే నిఖిల్ని అమంతం పొగిడేసిందనే చెప్పవచ్చు. అలాగే ఈ సీరియల్లో నటిస్తున్న కావ్య గురించి మీకు తెలియాల్సింది ఏంటంటే తాను వచ్చామా, మన పని మనం చేసుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉంటుంది, చాలా ఇన్నోసెంట్గా ఉంటుంది అంటూ గీతు రాయల్ అయితే కావ్య గురించి చెప్పడం జరిగింది. ఈ సీరియల్ నేను మానేయడానికి గల ఒకే ఒక కారణం నా క్యారెక్టర్ అంత ఇంపార్టెంట్గా లేదు ఈ సీరియల్కి అయితే, నాకు కూడా అంత సాటిస్ఫాక్షన్ అయితే తీసుకురాలేదు, నేను ఏదో ఊహించుకుంటే ఇంకేదో అయింది అంటూ గీతు రాయల్ అయితే కొంచెం ఎమోషనల్ అయిందని చెప్పవచ్చు. అలాగే ఈ సీరియల్లో నటిస్తున్న విలన్ కూడా ఈ సీరియల్లో నటిస్తున్నందుకు హ్యాపీగా లేదంట, ఎందుకంటే ఆమె క్యారెక్టర్ కూడా అంత ఇంపార్టెంట్ అయితే ఇవ్వట్లేదంటూ ఆమె కూడా అలానే ఫీల్ అయింది. ఆ వ్లాగ్లో అయితే ఇద్దరు చాలా బాధపడ్డారు. ఇంకా ఈ బ్లాగ్ కింద ఒక కమెంట్లో అయితే ఒక అభిమాని, అక్క నిఖిల్ కావ్య సెట్లో ఎలా ఉంటారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారా, ప్లీజ్ చెప్పవా అక్క అని గీతు రాయల్ని అడగగా, నేను ఇప్పుడు ఏమీ రివీల్ చేయను, చెప్పాల్సినప్పుడు చెప్తాను అంటూ గీతు రాయల్ అయితే ఒక హింట్ అయితే ఇచ్చేసింది. మరి గీతు రాయల్ ఏం చెప్తుందో అంటూ నిఖిల్ కావ్య అభిమానులు అయితే చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసి.